Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి ఎగ్తో స్టార్టర్ కమ్ స్నాక్ రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది ఐదే నిమిషాల్లో మనం చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఎవరైనా అలా ఆకలిని అడగగానే ఇలా చేసి పెట్టేయచ్చు. అంత టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే ఈ ఎగ్ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఐదు ఉడికించిన కోడిగుడ్లను తీసుకుని ఒక్కొక్క కోడిగుడ్డుని ఇక్కడ చూపించినట్టుగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. అన్ని గుడ్లని కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. అన్ని ఎగ్స్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిగా అవనివ్వాలి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రేకలు ఇలా సన్నగా తురిమి వేసుకుని ముప్పై సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక క్యారెట్ మీడియం సైజ్ తీసుకుని ఇలా సన్నగా పొడుగ్గా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు క్యాప్సికము, ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేయాలి. వీటిని బాగా మగ్గనివ్వాలి. చూడండి, వెజిటేబుల్స్ అన్నీ మనకి చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా చాలా చక్కగా కలిసిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంటే ఈ మసాలాలన్నీ కూడా ఎగ్ పీసెస్కి బాగా పట్టేటట్టుగా కలుపుకొని గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రెసిపీ మనకి రెడీ అయిపోయింది. దీన్ని స్నాక్ అయినా తినొచ్చు, లేదంటే స్టార్టర్గా అయినా తినొచ్చు. ఎవరైనా ఇలా ఆకలనగానే అలా చేసి పెట్టేయచ్చు. అంత త్వరగా అంత టేస్టీగా మనం దీన్ని తయారు చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.